చాలామంది క్రైస్తవులు ఆలోచించవలసింది ఏంటంటే, ఈ దినాల్లో సంఘంలో ఉన్న సేవకులు వాక్యాన్ని ఎలా వక్రీకరిస్తున్నారంటే, వాక్యాన్ని ఇష్టానుసారంగా ప్రకటిస్తున్నారు. కొంతమంది సేవకులు అంటారు అసలు యేసుక్రీస్తు దేవుడు కాదంటారు. ఇంకొంతమంది త్రిత్వాన్ని నమ్మరు. వాక్యాన్ని ఇష్టానుసారంగా బోధిస్తున్నారు. తప్పు ఎవరిది? సంఘంలో ఉంటున్న విశ్వాసులది తప్పు కాదా? సేవకుల వాళ్ళకి బోధిస్తున్నప్పుడు వారు ప్రశ్నించరే. మొదటి శతాబ్దంలో అపోస్తులైన పౌలు గారు వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు అక్కడ అలా ఉందా లేదా అని బెరయ సంఘస్థులు పరిశీలించేవారంట. మరి ఈ రోజులో ఉన్న క్రైస్తవ విశ్వాసులు ఎలా ఏం పరిశీలిస్తున్నారు? అయ్యగారిని ఏదనంటే కోపాలు వచ్చేస్తాయి. నేనేమో సేవకులను వ్యతిరేకిస్తలేదు, కానీ విశ్వాసగా మనకున్న బాధ్యత ఏంటి? వాక్యం అక్కడ విధంగా ఉందా లేదా అని పరిశీలించవలసిన బాధ్యత మనకుంది. బైబిల్ తప్పన్నా ఒప్పుకుంటారు, కానీ అయ్యగారు తప్పు అంటే మట్టుకు ఒప్పుకోరు. ఒకసారి ఈ విషయం గురించి ఆలోచించండి. ఎందుకంటే సువార్త కనుమరుగైపోతుంది. ఈ రోజుల్లో సువార్త అంటే ఏంటి? మీకు అనారోగ్యాలు తగ్గట్లేదా? యేసుక్రీస్తుని నమ్మండి. మీకు ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయా? యేసుక్రీస్తుని నమ్మండి. ఇది సువార్త అయిపోతుంది ఈ రోజుల్లో. ఇది సువార్త కాదు కదా. నిజమైన సువార్త కనుమరుగైపోతుంది. ఆ నిత్య జీవం గురించి, యేసుక్రీస్తు యొక్క మరణ పునరుద్ధానం గురించి ఆ యొక్క సువార్తను కనుమరుగు చేసేసి అవసరం లేని విషయాల గురించి బోధిస్తున్నారు సంఘంలో ఉన్న సేవకులు. మనం బైబిల్లో ప్రతి వచనాన్ని మనం చదివితే మన బైబిల్లో చాలా విషయాలు నేర్చుకోవచ్చు. కానీ బయటి విషయాలు చెప్తూ సంఘాన్ని మోసపుచ్చుతున్నారు కొంతమంది సేవకులు. రానున్న దినాల్లో అబద్ధ ప్రవక్తలు, దుర్బోధకులు పెరిగిపోతున్నారు సంఘాల్లో. క్రైస్తవ విశ్వాసులు మీరు అలా ఉండకండి. ఒకసారి ఆలోచించండి ఈ విషయాల గురించి. ఏది సత్యమైన వాక్యమో, ఏది సువార్తో, ఏది దుర్బోధో గ్రహించడానికి ట్రై చేయండి. ఎక్కువ మనం బైబిల్ని చదివితేనో, ఎక్కువ మనం వాక్యాన్ని ధ్యానించినప్పుడే ఆ విషయం మనకు అర్థమవుద్ది. ఎందుకంటే ఈరోజు సంఘాల్లో చాలామంది విశ్వాసులు ఈ విధంగానే ఉంటున్నారు. దీన్నే క్యాష్గా చేసుకుని చాలామంది సేవకులు కూడా రెచ్చిపోతున్నారు ఇష్టానుసారంగా. ఒకసారి ఈ విషయం గురించి ఆలోచించండి. ఏది వాక్యమో ఏది వాక్యం కాదో గ్రహించడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ సువార్తను మనం గ్రహించబట్టి ఇంకొంతమందికి మనం కూడా తెలియపరచవచ్చు. ఒకసారి ఈ విషయం గురించి ఆలోచించండి. మందమత్తుల్లాగా ఉండొద్దు. సత్యమైన వాక్యాన్ని నెతకండి. ఏది వాక్యమో ఏది వాక్యం కాదో పరిశీలించడానికి ట్రై చేయండి. ఒకసారి ఈ విషయం గురించి ఆలోచించండి.